ఆర్యవైశ్య సంఘం తాడిపత్రి దసరా శరన్న ఉత్సవాల సందర్భంగా ఈరోజు 8వ రోజు అష్టలక్ష్మీదేవి అలంకారము ఘనంగా జరుపుతున్నాము. అలాగే ఈ సంవత్సరం ప్రత్యేకంగా స్టోన్ వర్క్తో తమిళనాడు నుంచి పిలిపించి సేలం వారి అలంకారాలు చేపిస్తున్నాము. బాగా ఉత్సాహంగా ప్రజలు కూడా బాగా సందర్శించి ఆనందపడుతున్నారు. అలాగే వారికి ముఖ్యమైన రోజు సరస్వతీదేవి అలంకారము. ఉదయం 8 గంటలకు అమ్మవారి బిందె సేవ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది. రేపు సాయంకాలము అమ్మవారు సరస్వతీదేవి రూపంలో అలంకరించబడుతుంది. కావున తాడిపత్రి పుర ప్రజలందరూ దర్శించి అమ్మవారి దీవెనలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మర్నాడు మంగళవారం దుర్గాష్టమి. దుర్గాష్టమి రోజు అమ్మవారి ఊరేగింపులో సాంస్కృతిక కార్యక్రమాలు, బాణాసంచా మరియు 12 గంటలకు దున్నపోతును, అంటే ఆర్టిఫిషియల్ దున్నపోతును బలి ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా అందరూ వీక్షించి ప్రజలందరూ అమ్మవారి ఆశీస్సులను కోరాలని చూస్తున్నాము. అలాగే అక్టోబర్ 2 విజయదశమి సాయంకాలము అమ్మవారికి గ్రామోత్సవం కూడా ఉంటుంది. ఆ గ్రామోత్సవంలో సాంస్కృతిక కార్యక్రమములు, అలాగే ప్రత్యేకంగా భీమవరం నుంచి బాణాసంచా వివిధ రూపాలలో అమ్మవారు అలంకరించబడుతుంది. అలాగే Tadipatri main centre, town police station సెంటర్లో వివిధ అఖండ విశ్వరూప అమ్మవారి దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమాన్ని వీక్షించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాము. ఆర్యవైశ్య సంఘం తాడిపత్రి.